నమస్తే పిల్లలు, బాగున్నారా? ఈరోజు మనం ఒక అడవిలోకి వెళ్దాం, సరేనా?
ఆ వెళ్దాం. అక్కడ జరిగిన ఒక భలే కథ చెప్పుకుందాం, చాలా బాంటుంది.
కథ పేరేంటో తెలుసా? తెలివైన కుందేలు.
అనగనగా ఒక పెద్ద అడవి ఉండేదట. ఆ అడవిలో బోలెడు జంతువులు, అంటే ఏలుగులు, జింకలు, కుందేళ్లు అన్నీ ఉండేవట.
అయితే వాటన్నిటికీ ఒక పెద్ద భయం ఉండేది. మ్మ్, దేని గురించో తెలుసా?
అక్కడొక సింహం ఉండేది. ఆ సింహం చాలా చాలా క్రూరమైనది.
అవును, అంటే అది రోజూ జంతువులను వేటాడి తినేసేది. పాపం కదా.
మరి జంతువులన్నీ ఏం చేశాయి? ఆ సింహం బారి నుంచి ఎలా తప్పించుకున్నాయో విందామా?
విందాం. ఆ అడవిలో సింహం చాలా బలమైనది, కాని చాలా కోపం కూడా. ప్రతిరోజూ దానికి ఆకలేసేది.
ఆ ఆకలేసి అది కనిపించిన జంతువును చంపి తినేసేది.
పాపం జంతువులన్నీ ప్రేపడిపోయాయి. రోజూ ఇలా అయితే ఎలా అని అన్నీ కలిసి ఒక మీటింగ్ పట్టుకున్నాయి.
ఆ మీటింగ్లో ఉమ్, ఒక ఉపాయం ఆలోచించాయి.
ఏముపాయమది?
అంటే ప్రతిరోజూ వాళ్లలో ఒకరిని సింహం దగ్గరకు పంపాలని నిర్ణయించుకున్నారట. ఆహారంగా అన్నమాట.
అయ్యో, అలా పంపితే సింహం మిగతా వాళ్ళని వేటాడదని అనుకున్నాయా?
అవును, అదే వాళ్ల ఆశ. పాపం, వేరే దారి లేకపోయింది వాటికి.
సరే, అలా రోజులు గడుస్తున్నాయి. మరి ఒకరోజు ఎవరి వంతొచ్చిందో తెలుసా?
ఎవరిది?
ఒక చిన్న కుందేలు వంతొచ్చింది.
అయ్యయ్యో, చిన్న కుందేలు! జంతువులన్నీ చాలా బాధపడ్డాయట. పాపం చిన్న కుందేలు సింహం దగ్గరికి వెళ్ళాలా అని.
కాని ఆ కుందేలు తెలుసా, అది అస్సలు భయపడలేదు.
భయపడలేదా? మరి ఏం చేసింది?
అది ఉమ్, చాలా తెలివిగా ఆలోచించింది. సింహం గుహ దగ్గరకు వెళ్ళాలి కదా?
అవును, వెళ్ళాలి.
కాని ఇది కావాలనే చాలా ఆలస్యంగా బయల్దేరింది. మెల్లగా నడుచుకుంటూ వెళ్ళింది.
ఓ, ఆలస్యంగానా? ఎందుకు?
అక్కడే ఉంది అసలు తెలివి. సింహమేమో గుహలో ఆకలితో భరించలేని కోపంతో ఎదురుచూస్తోందట.
ఆ, దానికి సమయానికి ఆహారం రాలేదని కోపం కదా?
కరెక్ట్. ఇంతలో ఈ కుందేలు మెల్లగా రావడం చూసి సింహానికి పట్టలేని కోపం వచ్చింది. గట్టిగా గర్జించింది, ఏయ్, ఎందుకింత ఆలస్యం అని.
మరి కుందేలు భయపడిందా?
లేదు లేదు, కొంచెం కూడా భయపడకుండా చాలా వినయంగా, మహారాజా, క్షమించండి, నేను వస్తుంటే దారిలో అని చెప్పింది.
ఆ, దారిలో ఏమైంది?
దారిలో నాలాంటి ఇంకో కుందేలు, ఇంకా మీకంటే బలమైన ఇంకో సింహం కనిపించాయి మహారాజా.
అబద్ధం చెప్పిందా? ఇంకో సింహమా?
అవును, ఆ రెండో సింహం నన్ను తినాలని చూసింది, అందుకే ఆలస్యమైంది అని చెప్పింది.
ఓహో, భలే ఉపాయం. మరి సింహం నమ్మిందా?
ఆ మాటలు వినగానే సింహానికి ఇంకా కోపం పెరిగిపోయింది. నా అడవిలో నాకంటే బలమైన సింహమా ఎక్కడుంది అని అనుకుంది.
దానికి అహంకారం ఎక్కువ కదా.
అవును. వెంటనే ఎక్కడుంది ఆ రెండో సింహం, చూపించు ఇప్పుడే అని గట్టిగా అరిచింది.
మరి కుందేలేం చేసింది?
తెలివైన కుందేలు కదా, అది సింహాన్ని మెల్లగా ఒక పాడుబడిన బావి దగ్గరకు తీసుకువెళ్ళింది.
పాడుబడ్డ బావి దగ్గరకా?
ఆ తీసుకువెళ్ళి, మహారాజా, మీరు వెతుకుతున్న ఆ రెండో సింహం అదిగో ఈ బావిలోనే ఉంది అని చూపించింది.
బావిలో సింహమా?
సింహం ఆ మాట విని ఇంకా కోపంతో ఊగిపోతూ బావిలోకి తొంగిచూసింది.
అక్కడేముంది?
నీళ్లల్లో తన ప్రతిబింబం కనిపించింది, తన నీడ.
ఓ, తన నీడేనా?
కాని సింహం ఆ కోపంలో, అహంకారంలో అది వేరే సింహమే అనుకుంది. తన నీడను చూసి ఇంకో సింహం అనుకుంది.
అయ్యో పాపం.
అంతే. వెంటనే ఆ రెండో సింహం మీద దాడి చేద్దామని ఆవేశంతో బావిలోకి గట్టిగా దూకేసింది.
దూకేసిందా? మరి మరి తర్వాత?
ఇంకేముంది, బావిలో నీళ్లున్నాయి కదా, వాటిల్లో పడి మునిగిపోయి చనిపోయింది.
చంపే అబ్బా! అంటే కుందేలు ఉపాయం ఫలించిందనమాట.
అవును. చూశారా పిల్లలు, ఆ చిన్న కుందేలు తన బలం వాడకుండా కేవలం తెలివితో ఎంత పెద్ద ఆపద నుంచి, ఆ క్రూరమైన సింహం బారి నుంచి అడవిలోని జంతువులన్నిటినీ కాపాడిందో.
నిజమే, జంతువులన్నీ ఆ కుందేల్ను చూసి ఎంత సంతోషించాయో. అన్నీ కలిసి కుందేల్ను బాగా మెచ్చుకున్నాయట, చాలా తెలివైన దానివి అని.
కదా. కొన్నిసార్లు ఒట్టి బలం కన్నా ఆ బుద్ధి అంటే తెలివి చాలా గొప్పది.
అవునవును. ఏదైనా పెద్ద కష్టమొచ్చినప్పుడు అమ్మో అని భయపడిపోకుండా ఈ కుందేలులాగా కొంచెం నెమ్మదిగా తెలివిగా ఆలోచిస్తే ఏదో ఒక దారి దొరుకుతుంది కదా.
కరెక్టు. ఆలోచించండి మరి, సరేనా? మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.
ఉంటాం మరి.
Bye bye.